జియో త్రిబుల్ వన్ రద్దు చేయడం వెనకాల లక్షల కోట్ల కుంభకోణం జరిగింది ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇప్పుడు ఈ జియో త్రిబుల్ వన్ లో అప్పుడు వాళ్ళేం దోషిరో మాకు తెలియదు కానీ ఇప్పుడు మీరు కూడా దోస్తూరు మీ దోస్తులందరూ దోస్తూరు మీ కుటుంబ సభ్యులు దోస్తురు మీ పార్టీ ఎమ్మెల్యేలు దోస్తూరు ఎంపీలు దోస్తూరు లక్షల కోట్లు మరి ఎందుకన్నా ఒకటి వెనకకు రాలేదు బినామీ చట్టాన్ని రద్దు చేస్తుంది భారత ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది కదా ఆ చట్టాన్ని ఉపయోగించిన మరి ఆ భూములు వెనుకకి తీసుకోండి లక్షల కోట్ల కుంభకోణం రాహుల్ గాంధీ అక్కిస్తానే ఈయన భూముల లక్షల కోట్ల కుంభకోణం అనే ఇది బాయ్ అది బాయ్ ఇంకేం రాకనే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి సొమ్మును కక్కిస్తాం ఈ హెడ్డింగ్ మంచిగా నచ్చిందన్న నాకు అన్నిటికంటే ఇది మంచి హెడ్డింగ్ ఇది ఎన్నికల కంటే పాత ప్రభుత్వాన్ని లేవనారంటే ముప్పై శాతం కమిషన్ సర్కార్ అని చెప్పి రన్న ఇలా మేము చెప్తలేం బీజేపీ వాళ్ళని చెప్తలేం సెక్రటరియట్ గారికి వచ్చినా రోజు కాంట్రాక్టర్లు పది లక్షల బిల్లు రావాలంటే ఏదో పర్సెంటేజ్ అన్న అని చెప్తారు ఆ పర్సెంటేజ్ ఎంత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి ఇవాళ మరి మీ సర్కార్ ఎంత తీసుకుంటుందో నేను ఏ ఏ మంత్రి ఏం మాట్లాడిందో మీ మంత్రులు ఏం మాట్లాడారో అవన్నీ వీడియోలు ఆడియోలు ప్లే చేయమంటే పే చేయడానికి ఆటో డ్రైవర్లు అందరికి పన్నెండు వేలు ఇస్తాం ఒక ఆటో డ్రైవర్ అని అడుగురున్నా ఇప్పుడు మా పార్టీ ఆఫీస్ లోకి అవతల లేదా లేదా భవన్ ముంగట ఒక ఆటో డ్రైవర్ నాపి ఈ పేపర్ క్లిప్పింగ్ చూపించి అడుగునన్నా ఆటో డ్రైవర్లకి పన్నెండు వేలు ఇస్తాం ఒక ఆటో డ్రైవర్ కన్నా పన్నెండు వేలు అన్న ఇగో ఇదే ప్రజలకి మేము మళ్ళీ తిరిగి గుర్తు చేస్తా ఉన్నాం అభయం అంటే నెత్తి మీద రైతు పెట్టుడు ఎవర నెత్తి మీద చేతి పెడితే వాళ్ళు కాలిపోవడం ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కారం పేరులోనే అభయస్తం అన్నారు అది అభయస్తం కాదు భస్మాసురాస్తం అనేది జూబ్లీ హిల్స్ ప్రజలను అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం